Sorry friends, last వీడియోలో కొంచెం నాయిస్ అనేది చాలా ఎక్కువ వచ్చింది, నాయిస్ క్యాన్సిలేషన్ పనిచేయలేదు మైక్. సో ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా సఫర్ అవుతున్నా అయినా కానీ మీకోసం మళ్ళీ ఒకసారి నాయిస్ అనేది లేకుండా మీకోసం కష్టపడి మళ్ళీ మీ ముందుకు తెస్తున్నా. రియల్లీ సారీ గాయ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మీకోసం మంచి కంటెంట్ అయితే తెస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు చిన్న పొరపాట్లు జరిగితే దయచేసి మన్నించండి. ఇక్కడ మాత్రం మంచి ఫైనాన్స్ ఆప్షన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో చూడండి. Okay, thank you guys, bye.
So friends, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము Dream Bikes అనమాట. Dream Bikes లో అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు అయితే చూద్దాం. అండ్ మీకు బుల్లెట్లు ఇవన్నీ కూడా ఆర్డర్ తర్వాత ఎంపీలు ఇవన్నీ మీకు చూపించలేదు. సూపర్ బైక్స్ అందు కొత్త బండ్లు ఉన్నాయి, పాత బండ్లు చాలా సేల్ అయిపోయినాయి, కొత్త బండ్లు కూడా స్టాక్ లో యాడ్ అయినాయి. అన్ని చూసేద్దాం, వచ్చేసేయండి. వీడియో కూడా లేట్ అయిపోయింది కదా బాగా. సో నాకు కూడా కొంచెం టైం షెడ్యూల్ అది బిజీగా ఉండి అందులో ఒక త్రీ ఫోర్ డేస్ ఫీవర్ వచ్చి పడుకున్నాను. అందుకని నేనైతే వీడియో కొంచెం డిలే అయిపోయింది అనమాట. సో ఏం పర్లేదు, వచ్చేసినామైతే వీడియో కోసం చూ చూసేద్దాం అన్ని బండ్ల ప్రైజ్లు. కాకపోతే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాం. తర్వాత మీకు ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీకు లక్ష లోపల ఉన్న బండ్లకు ఇరవై వేలు, లక్ష పైన ఉంటే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో చూసుకోండి, మా మీకు ఎస్డీలు కూడా రోడ్ స్టార్లు కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. చాలా చాలా మెంబర్ ఆఫ్ కలెక్షన్, లేటెస్ట్ డిజైన్లు చాలా చాలా వచ్చేసినాయి అనమాట. వీటికి కూడా ఒక నలభై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతాయి అనమాట. బుల్లెట్లలో కూడా మీరు ఏంటంటే ఒక ముప్పై వేలు, కొన్నింటికి అయితే ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకునే ఫైనాన్స్ అయిపోతుంది. అట్లుంది, అన్నింటికి ఫైనాన్స్ అయిపోతుంది. Pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది.
Dream Bikes అనమాట. సో వచ్చేసేయండి. లొకేషన్ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా కనుక్కోవచ్చు అనమాట. సో మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అక్కడ కూడా మీకు మంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో లేట్ చేయకుండా ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి హంటర్ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు, హంటర్ అయితే అందుబాటులో ఉంది. రెండు బండ్లు ఉన్నాయన్నమాట, రెండు కూడా స్టాక్ న్యూ స్టాక్ యాడ్ అయింది అనమాట. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి చూసుకోండి, diaper blue colour Hunter three fifty. ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్. ఇది కొంచెం జరుపుతావా? అట్లా కొంచెం జరుపు. ఇదే ఇదే ఇది ఒక్కటే జరుపు, నువ్వు ఉంటానులే. So two thousand twenty two model, ఇరవై ఆరు వేల నూట నలభై కిలోమీటర్లు అయితే తిరిగింది. One lakh sixty nine thousand, లక్ష అరవై తొమ్మిది వేలకి diaper blue colour Hunter three fifty అయితే అందుబాటులో ఉంది. క్యా కర్ రహా హై రే, ఫోड़ देता है गाड़ी को.
ओ भाई रुको थोड़ा.
रुक नहीं रुकता हूँ मैं, जाना है मेरे को, लड़की वेट कर रहा है मेरे लिए. ए मार दूं मैं मार. సో ఇది వచ్చేసి టైర్లు బాగున్నాయి, బాడీ బాగుంది, అంతా నీట్ గా ఉంది. సో ఇక్కడ చిన్న స్క్రూ పోయింది అనమాట, దానికి స్క్రూ ఫిట్ చేస్తున్నారు. బండి అయితే చాలా బాగుంది, బ్రాండ్ న్యూ ఉంది అనమాట. ఇది మేబీ నాకు తెలిసి ట్వంటీ టూ మోడలు, ఆ పదహైదు వేలు తిరిగింది బండి అయితే. చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. One lakh sixty nine thousand rupees అయితే చెప్తున్నారు. బండి అయితే సూపర్ గా ఉందన్నమాట, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ లేవు, డ్యామేజెస్ ఏమీ కూడా లేవు. బండి అంతా చాలా బాగుంది, నీట్ కండిషన్ లో అయితే కనిపిస్తా ఉంది అనమాట. బండి చాలా బాగుంది. వన్ లాక్ సిక్స్టీ నైన్ లక్ష అరవై తొమ్మిది వేలకి మీకు ఆ బండి అయితే వచ్చేస్తుంది. చాలా నీట్ గా ఉంది, మంచి క్వాలిటీలో ఉంది, ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, బండి అయితే బాగుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు జావా బాబర్ అనమాట, బాబర్ ఉంది, చూసుకోవచ్చు, బాగుంది, చాలా బాగుంది. ఆ, మీకు వచ్చేసి ఇది కూడా మీకు ట్వంటీ త్రీ మోడల్, లక్ష తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైన్టీ నైన్ థౌసండ్కి బాబర్ అనమాట, బాగుంది, చూసుకోండి. సో వైట్ కలర్లో ఇంకోటి ఉంది, ఇదైతే ఎంత బాగుంది, పాలపిట్ట లెక్క ఉంది బండి అయితే, పాలపిట్ట ఉన్నట్టే ఉంది. రెండు వేల ఇరవై మూడు మోడలు, ఆరు వేల ఐదు వందల యాభై కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. సో చాలా తక్కువ తిరిగింది అండ్ కండిషన్ కూడా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. ఇది వచ్చేసి మీకు దీనికి ఒక యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైన్టీ ఎయిట్ థౌసండ్కి మీకు కలర్ కూడా పాలపెట్టెలకు ఉంది, చాలా బాగుంది బండి అయితే, సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. వైట్ అండ్ వైట్ కలర్లో లుక్ మాత్రం అదిరిపోతుంది. సో నేను చూపిస్తాను మీకు ఇంకా.
ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది బండి, చాలా అంటే చాలా బాగుంది బండి, సూపర్ గా ఉంది అనమాట. చూసుకోవచ్చు, పాలపిట్ట లెక్క మంచి ప్యూర్ వైట్ కలర్ లో భలే ఉంది అసలు, చాలా బాగుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు చాలా తక్కువ తిరిగింది, టైర్లలో కూడా మీకు తెలిసిపోతుంది అప్పుడే టైర్లు చూసినా అంత బండి, ఓకేనా, అదనమాట. సో ఇక్కడ చూస్తే Ninja six fifty six fifty ఉంది. ఇది వచ్చేసి నింజా సిక్స్ ఫిఫ్టీ గురించి ఐడియా ఉందో లేదో, ఇది వచ్చేసి మీకు డబల్ సిలిండర్ అనమాట. డబల్ సిలిండర్ బండి అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నింజా సిక్స్ are వచ్చేసి ఫోర్ సిలిండరు, ఇది వచ్చేసి థర్టీన్ మోడలు, డబల్ సిలిండర్ అయితే ఉంటుంది అనమాట. సో చూసుకోండి, ఇది సిక్స్ ఫిఫ్టీ సీసీ చూసుకోవచ్చు, బండి బాగుంది. ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇది ఫైనాన్స్ అవ్వదు, మొత్తం పేమెంట్ ఫుల్ పేమెంట్ చేసుకోవాలా. ముందర డబల్ డిస్క్ ఉంది, టైర్లు బాగున్నాయి, బాడీ కూడా నీట్గా ఉంది, క్రాష్ గార్డ్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. వెనకాల చైన్స్ ప్యాకెట్ కానీ టైర్ కానీ అన్ని నీట్గా ఉన్నాయి. బాడీ కూడా స్క్రాచ్ లెస్ కండిషన్ ఉంది, బండి అంతా నీట్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ సీసీ నింజా నుంచి చాలా బాగుంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫైనాన్స్ అవ్వదు, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు Ninja three hundred, Ninja three hundred ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట, చూసుకోవచ్చు. బండి అంతా బాగుంది. లేటెస్ట్ డిజైన్ అంటే ట్వంటీ ఫైవ్ వరకు, ట్వంటీ ఫైవ్లో ఇంకోటి వచ్చింది, అది కాదు, రీసెంట్గా కొత్త డిజైన్ వచ్చింది, అది కాదు, ఇది బిఫోర్ మోడల్ అనమాట. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, టూ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్ ఉంది. బండి చాలా నీట్గా ఉంది, బాగుంది, మంచి క్వాలిటీలో ఉంది. నచ్చితే ఒకసారి షాప్ విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి మాట్లాడుకొని కొనుక్కోండి. Twenty one model two lakh forty nine thousand. ఇక్కడ చూస్తే మీకు అపాచీ నుంచి మీకు త్రీ టెన్ సీసీ అనమాట. ఇది బాగుంటుంది, ఆర్టీఆర్ త్రీ టెన్. ఇది మీకు ఆర్ఆర్ త్రీ టెన్ అనమాట. ఇది మీకు సీట్ కూడా మీకు సీట్లు వెట్ అవుతాయి, వామ్ అవుతాయి. ఆ సీట్లో కూడా మీకు మంచిగా కూల్ అవుతాయి. సీట్లో నుంచి కూడా ఏసీ వస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. మంచి టెక్నాలజీ ఉంటుంది దీంట్లో, చాలా బాగుంటుంది. ఎలక్ట్రానిక్స్ పరంగా చాలా అప్డేట్ ఉంటుంది బండి. సో చూసుకోండి, అపాచీ ఆర్ఆర్ త్రీ టెన్ అనమాట. సో చూసుకోవచ్చు. ఇది ఇది మీకు మంచి బడ్జెట్లో అంటే two lakh thirty nine thousand, రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలకి బండి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మోడలు, రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Two thousand five hundred kilometres only తిరిగింది. బండి బాగుంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
ఇది మీకు మూడు బండ్లు ఉన్నాయి. సో బండ్లు ఇవి కూడా ఆగకుండా వెళ్ళిపోతూనే ఉన్నాయి. దీంట్లో కూడా ఇవి వచ్చేసి ఇంటర్సెప్టర్ అనమాట. Six fifty C C Royal Enfield నుంచి మూడు బండ్లు ఉన్నాయి మీకు. రెండు వేల ఇరవై రెండు model, black and blue colour లో ఉంది. ఇది చూసుకోవచ్చు. ఇంజన్ బాడీ ఇదంతా కూడా మీకు క్రోమ్ కలర్ లో వస్తుంది, చూసుకోండి. ట్వంటీ టూ మోడలు, పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. Two lakh eighty nine thousand, రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలకి ఈ బైక్ అయితే అందుబాటులో ఉంది. Twenty two model Interceptor. So చూసుకోండి. సో మీకు కొత్త దానికి వెళ్తే ఫోర్ పైనే ఉంటుంది, దగ్గర దగ్గర ఫైవ్ వరకు వస్తుంది అనమాట. సో చూసుకోండి. ఇదొక ఇది వచ్చేసి మీకు ఇది కూడా నాకు తెలిసి ట్వంటీ ఫోర్ మోడలే అనుకుంటున్నాను నేను. సో మీరు ఫోన్ చేసి కనుక్కోండి దీని డీటెయిల్స్ అన్ని కూడా, ఒకవేళ దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక్కోండి. ఇది మీకు ట్వంటీ త్రీ మోడల్. ఇది ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, ఆ ఇంటర్సెప్టర్ రెండు వేల ఇరవై మూడు మోడలు, ఇరవై ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు, టూ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది ఇంటర్సెప్టర్, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి థండర్ బర్డ్లు రెండు ఉన్నాయి అనమాట. థండర్ బర్డ్ రెండు ఉన్నాయి. ఒకటి లక్ష ఇరవై తొమ్మిది వేలు, పంతొమ్మిది model, one lakh twenty nine thousand రూపీస్కి నైన్టీన్ మోడల్ అయితే అందుబాటులో ఉంది. సో తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు ఇది కూడా చూసుకోండి. ఇది కూడా మీకు థండర్ బర్డ్ అనమాట, చూసుకోండి. ఇది ఫోర్టీన్ మోడల్, ఎనభై ఐదు వేలు, అండర్ వన్ ల్యాక్లో అయితే మీకు లక్ష లోపలనే మీకు ఈ బండి అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా బండ్లు ఉన్నాయి, లక్ష లోపల మీకు బుల్లెట్ బండి వస్తుంది, చూసుకోండి. అది కూడా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంది. టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి, బాడీ నీట్గా ఉంది, మంచిగా లుక్ భలే ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట, రెండు ఉన్నాయి థండర్ బర్డ్ త్రీ ఫిఫ్టీ X. ఇది వచ్చేసి మీకు రెండు వేల పద్దెనిమిది మోడలు, పంతొమ్మిది వేలు తిరిగింది, లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మీకు వన్ ల్యాక్, ఇది nineteen model, one lakh twenty nine thousand చెప్తున్నారు, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఏది కావాలంటే అది కొనుక్కోండి, ఫైనాన్స్ అయిపోతాయి వాటిపైన. సో ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model S D Scrambler అనమాట. లక్ష నలభై తొమ్మిది వేలకి పన్నెండు వేలు తిరిగింది, ట్వెల్వ్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే డ్రైవెన్ అనమాట, చూసుకోండి. One lakh forty nine thousand Scrambler S D నుంచి. ఇక్కడ రోడ్స్టర్ ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి అనమాట రోడ్స్టర్. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, ఐదు రోడ్స్టర్లు ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. రోడ్స్టర్ నాకు తెలిసి ఇది ట్వంటీ త్రీ మోడల్ ఉండొచ్చు, బండి కొత్తగా ఉంది. ఇది కూడా ట్వంటీ త్రీ మోడలే, కాకపోతే ఇది వచ్చేసి లక్ష వాస్తవానికి ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఇది ట్వంటీ త్రీ మోడల్ కదా, దీని ప్రైస్ లక్ష ఎనభై తొమ్మిది వేలు అయితే పెట్టారనమాట. బట్ మనం అడిగి రిక్వెస్ట్ చేసాము కొంచెం బండి ప్రైస్ తగ్గించండి అని చెప్పేసి. సో దీనికి ఇరవై వేల రూపాయలు అయితే తగ్గించారనమాట. ఇరవై వేల రూపాయలు, ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే తగ్గించారు. సో ఇది వచ్చేసి మీకు ఇప్పుడు లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. Twenty three model roadster, twenty three model roadster. కాకపోతే బండి చాలా ప్రీమియం, చాలా నీట్ కండిషన్ ఉంది, చాలా తక్కువ తిరిగింది, ఖాళీ రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు బండి ఎట్లుందంటే అంత నీట్గా వచ్చింది అనమాట. షోరూమ్ కండిషన్ లో వచ్చింది బండి, అంత బాగుండింది. సో చూసుకోవచ్చు, రోడ్డు మీద మెయిన్ రోడ్ కొండి కొంచెం డస్ట్ పడతా ఉంది అంతే. సో ట్వంటీ త్రీ మోడలు, రెండు వేలు తిరిగిన బండి, లక్ష అరవై ఐదు వేలు, one lakh sixty five thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇది లక్ష నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. Twenty two model one lakh forty nine thousand చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. పద్నాలుగు వేలు తిరిగింది, ఫోర్టీన్ థౌసండ్ డ్రివెన్ అనమాట అది. సో ఇక్కడ చూస్తే మీకు twenty three model one lakh sixty nine thousand, లక్ష అరవై తొమ్మిది వేలకి ట్వంటీ త్రీ మోడల్ రోడ్స్టర్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు రోడ్స్టర్ ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు రోడ్స్టర్. ఇది వచ్చేసి లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్ కి రోడ్స్టర్ అయితే అందుబాటులో ఉంది. ఈ డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ అనమాట, బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. మీకు ఒక యాభై వేలు అట్లా కడితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఒక ఫిఫ్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టినా ఫైనాన్స్ అయిపోతుంది. ఫిఫ్టీ సిక్స్టీ కట్టొచ్చు. మీకు ఓల్డ్ మోడల్కి దీనికి చాలా తేడా వచ్చింది. ఈ బ్రాండింగ్ మారిపోతుంది, ఇక్కడ దీనికి కూడా బ్రాండింగ్ వస్తుంది, ఇక్కడ డ్యూయల్ టోన్ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంది బండి అయితే, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకు చూసుకోండి Scram four double one, okay, Himalaya, ఇది హిమాలయను స్క్రామ్ ఫోర్ డబల్ వన్ అనమాట. రెండు బండ్లు బాగున్నాయి, టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి, బాడీ బాడీ నీట్గా ఉంది. రెండు బండ్లు కూడా రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి ట్వంటీ ఫోర్ మోడలు, ముప్పై ఏడు వేలు తిరిగింది. ఇది లక్ష తొంభై ఎనిమిది వేలు, వన్ ల్యాక్ నైన్టీ ఎయిట్ థౌసండ్కి. ఇది కూడా మీకు same price nearly close to ఉంటుంది అనమాట. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి చూడండి, బండి కూడా బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఉంది, చూసుకొని ఇది ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మీకు one lakh ninety five thousand, twenty two model, మొత్తం బ్లాక్ కలర్ లో ఉంది, లక్ష తొంభై ఐదు వేలకు ఉంది, ఇరవై రెండు మోడలు. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ ఇరవై రెండు మోడలే, లక్ష తొంభై ఐదు వేలు, వన్ ల్యాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది. బుల్లెట్లు చాలా సేల్ అయిపోయినాయి ఈ మధ్య, సో చూసుకోండి అదనమాట. బుల్లెట్లు చాలా వరకు సేల్ అయిపోయినాయి, స్క్రామ్లర్లు ఉండే స్క్రామ్లర్లు కూడా సేల్ అయినాయి, అదనమాట. సో ఇక్కడ చూడండి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ చూసుకోండి, ఇది కూడా బండి ఈ విధంగా అయితే ఉంది, నీట్గా ఉంది ఇది కూడా బండి.
ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు model, one lakh ninety eight thousand, లక్ష తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది. బండి నచ్చితే కొనుక్కోండి, ఓకేనా? సో అదనమాట. ఇది బండ్లు అయితే నీట్గానే ఉన్నాయి, బండ్లన్నీ బాగున్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, నచ్చితే పర్వాలేదు అనుకుంటే మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా? సో అదనమాట. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, అన్ని బండ్లు పేరు పెట్టడానికి లేదు అని నేనైతే చెప్పను. కాకపోతే బండ్లు చాలా నీట్గా ఉన్నాయి. కొత్త బండ్లు వస్తాయి, మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి కొంచెం డస్ట్ పడుతూ ఉంటుంది. ఇది వచ్చేసి చూసుకోండి, ఇది కూడా క్లాసిక్ త్రీ ఫిఫ్టీ చూసుకోండి. ఇది ట్వంటీ వన్ మోడల్, లక్ష డెబ్బై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై ఒకటి model, one lakh seventy nine thousand. చూడండి, ఇది వచ్చేసి మీకు ఇది కూడా చూసుకోండి. ఇది two thousand twenty two model, twenty two model. దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ నైన్ థౌసండ్ చెప్తున్నారు. చూసుకోండి, బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇది కూడా Classic three fifty seat modify చేస్తున్నారు కొంచెము. సో స్ప్రింగ్ యాక్షన్ అది ఉంటుంది కొంచెం చూసుకోండి. అది ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు, నచ్చితే ట్రై చేయండి. సో ఇది ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడల్, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు. ఇది వచ్చేసి మీకు ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు మేబీ ట్వంటీ టూ మోడల్ ఉండదు. ట్వంటీ వన్ మోడలు లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ చూసుకోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట, ఆర్ వన్ ఫైవ్ ఎమ్లు. సో చూసుకోండి, ఇంకా మూడు బండ్లు ఉన్నాయి. ఓకే, are one five ఎమ్లు three vehicles అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వెళ్ళిపోయింది, ఐదు ఉండే రెండు వెళ్ళిపోయినాయి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది అవుతుంది ట్వంటీ టూ మోడలు, డెబ్బై తొమ్మిది లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి ఆర్ వన్ ఫైవ్ ఎమ్ రెండు వేల ఇరవై రెండు మోడలు అందుబాటులో ఉంది. ఇది లక్ష అరవై తొమ్మిది వేలకి, only one lakh sixty nine థౌసండ్కి రెండు వేల ఇరవై రెండు మోడలు, ఖాళీ ఫైవ్ థౌసండ్ తిరిగింది, one lakh sixty nine thousand only. చాలా తక్కువ తిరిగింది, చాలా తక్కువ తిరిగింది. బండి ఈ విధంగా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి, లేదా షాప్ విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితే పర్చేస్ చేయండి, ఓకేనా? బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. హాస్ట్రీస్ కండిషన్లో చూపిస్తున్నాను మీకు, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా మీకు ట్వంటీ టూ మోడలే, రెండు వేల ఇరవై రెండు మోడలు, ఆర్ వన్ ఫైవ్ ఎమ్ లక్ష అరవై ఐదు వేలు, one lakh sixty five thousand రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. So R one five M. So ఇక్కడ వచ్చేసి మీకు ఇది చూడండి, ఇది కూడా మీకు R one five version four, రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model. టైర్లు బాగున్నాయి చూసుకోండి, వీల్స్ కూడా గోల్డ్ అలాగే వీల్స్ బాగుంది. సో లక్ష డెబ్బై తొమ్మిది వేలు, one lakh seventy nine thousand రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది, R one five version four.
ముప్పై వేలు తిరిగింది. ఇది ట్వంటీ త్రీ మోడల్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు వర్షన్ త్రీ అనమాట. లక్ష పదహైదు వేలు అట్లా ఉండొచ్చు. ఫోన్ చేసి కనుక్కొని తీసుకోండి. టైర్లు కొత్తగా ఉన్నాయి, బండి బాడీ కూడా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ఇది మీకు twenty one model, R one five twenty one రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకా ప్రైస్ ఫిక్స్ ఏమి ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. టైర్లు ఇవన్నీ కొత్తగా ఉన్నాయి, బాడీ అది చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది R one five version four అనమాట. ట్వంటీ త్రీ మోడల్ అనుకుంటాను నేను, రెండు వేల ఇరవై మూడు model, R one five version four, పదమూడు వేలు తిరిగింది, లక్ష డెబ్బై ఐదు వేలు, one lakh seventy five thousand రూపీస్కి అందుబాటులో ఉంది. బ్లూ కలర్లో వర్షన్ ఫోర్. ఇక్కడ చూస్తే మీకు బ్లూ కలర్లో అగైన్ ఇంకోటి కూడా కనిపిస్తుంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ ఉండొచ్చు, సేమ్ మోడల్ ఉంటుంది. మీకు ఒకవేళ ఏమైనా ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి అనమాట, ఓకేనా. సో బండ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, యాజ్ it is కండిషన్లో చూపిస్తున్నా. ఒకవేళ మీకు నచ్చితే ప్రైజులు ఎలా ఉన్నాయి చూసుకొని, బండి నచ్చితే చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి కొనుక్కోండి. సో ఇక్కడ స్కూటీస్ కూడా ఉన్నాయి. తర్వాత మీకు ఇది చూడండి ఎంటీ ఎఫ్జెడ్ అనమాట. సో మీకు యాజ్ it is మీకు ఎంటీ ఫిఫ్టీ లాగా లుక్ అయితే తీసుకొస్తున్నారు. ఇది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model F Z, నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ మాత్రమే తిరిగింది, చాలా తక్కువ తిరిగింది బండి. లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. ఒకవేళ నచ్చితే చూడండి బండి అయితే ఇది ఎఫ్జెడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు ఎక్సెల్ ఉంది, టీవీఎస్ ఎక్సెల్. ఇది కూడా మీకు మంచి ధరలోనే ఉండొచ్చు. ట్వంటీ ఫోర్ మోడల్ అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్ టీవీఎస్ ఎక్సెల్ అయితే ఉంది, బాగుంది. సో తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు రేజెడార్ అనమాట. యమహా నుంచి రే రేజెడార్ twenty one twenty five C C చూసుకోండి. మీకు ఒక తొంభై వేలు అట్లా ఉండొచ్చు, ఎనభై వేలు అట్లా ఉండొచ్చు, మీకు మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే ఎంటార్క్ అనమాట. ఇది రేసింగ్ ఎడిషన్ టీవీఎస్ నుంచి ఎంటార్క్. ఇది రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model అయితే ఉంది. ఎంటార్క్ ట్వంటీ ఫోర్ మోడల్ లక్ష ఐదు వేలకు ఉంది అనమాట. వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి ట్వంటీ ఫోర్ మోడల్ ఎంటార్క్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు రెడ్ కలర్లో ఉంది. ఇది ఫోన్ చేసి కనుక్కోవాలా మీరు. దీని డీటెయిల్స్ అయితే ట్వంటీ టూ మోడల్ అట్లా ఉండొచ్చు. సో ఇది వచ్చేసి మీకు సేమ్ రెడ్ కలర్లో ఉంది, ఎంటార్క్ అనమాట. ఇది racing edition twenty one model. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైన్ థౌసండ్ చెప్తున్నారు, లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ మోడల్, సారీ రెండు వేల ఇరవై నాలుగు మోడలు అందుబాటులో ఉంది, లక్ష తొమ్మిది వేలు, ట్వంటీ ఫోర్ మోడలు, రెండు వేల ఎనిమిది వందలు తిరిగింది బండి. సో టైర్ల కండిషన్ చూస్తే కూడా అర్థం చేసుకోవచ్చు, చాలా తక్కువ తిరిగింది, టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది బండి, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఫ్యాసినో ట్వంటీ త్రీ మోడలు, ఇరవై ఐదు వేలు తిరిగింది ఫ్యాసినో, ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉందన్నమాట. So okay, time overloaded. So time వచ్చేసి ట్వంటీ మినిట్స్ దాకా అయితే ఉంది. సో మీకు మళ్ళీ ల్యాగు లేటు అది ఇది అని అంటారు కాబట్టి నేను ఈ వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నాను. సో ఈ వీడియోలో ఇంతవరకు చూపించిన ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీరు చూసుకోండి, కేవలం ఒకే ఒక్క బండి మీద ఫైనాన్స్ కాదు, అంటే మిగతా అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సో చూసుకోండి, మీకు చాలా తక్కువ లక్ష లోపల కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బండ్లు అయితే బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. డ్రీమ్ బైక్స్లో కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసి నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో ఇది గైస్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తా ఉన్నాను అనమాట. సో డ్రీమ్ బైక్స్లో బండ్లన్నీ బాగుంటాయి, మీకు కొత్త కొత్త బండ్లు, పెద్ద పెద్ద బండ్లు, కొత్త కొత్త బండ్లు, ప్రతి బండి మీకు టీవీఎస్ ఎక్సెల్ నుంచి మిగతా సిక్స్ ఫిఫ్టీ వరకు ప్రతి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోండి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి చూసు. Bye bye, thank you.
గుప్పుమంది గుండెలోనా.